Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ సదాశివ సంస్తుతి మత్తేభ వృత్త పద్యంలో స్వీయ రచన పఠనము. శివ పంచాక్షరిన్ జపించగమదిన్ చిచ్చక్తి చేకూరడిన్ భవనాశంకరు పాద పద్మముల సద్భక్తిన్ భజించన్ సదా భువి శాంతాత్మత సాగు జీవనము సర్వోత్కృష్ట కైలాస పుంచవి పొందున్ ధరణి స్థలిన్ కనుచు విశ్వారాధ్యు సర్వత్ర తాన్. శివ పంచాక్షరి మంత్రమైన నమశివాయ అని ఎవరైతే సద్భక్తితో సదా జపించెదరో వారి జీవితము ప్రశాంతముగా సాగును. ధరణిలోనే కైలాసపు అనుభూతిని పొందగలరు. సర్వత్రా పరమేశ్వరుని దర్శించగలరు. ఆత్మానుభూతిని పొందగలరు. నమశివాయ. శివాయ గురవే నమః. స్వస్తి. ఉమామహేశ్వర సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. కాముని దర్పమున్ననచి గౌరిని పత్నిగా చేసి కొంటివో స్వామి ఉమామహేశ్వర విశాల హృదీశ్వరి బ్రోచె ఆతని ఏమని వర్ణనన్ సలుపు ఈశనె వండును నీదు లీలలన్ కామితదాయక సులభ కాంచన పర్వతవాసి దయార్ణవా క్షేమము గూర్చుమా కరుణ చిన్మయా ఛిద్ర వినాశక శివ క్షేమము గూర్చుమా కరుణ చిన్మయా ఛిద్ర వినాశక శివ.
మన్మధుని గర్వమునణచి పార్వతిని వివాహమాడితివి. ఈ వివాహమునకే కదా మన్మధుడు పూలబాణములు నీపై వేసినది. శివ, నీ లీలను ఏమని వర్ణింపగలము? మాత కరుణించి అతనికి పునర్జీవితును చేసి అనంగునిగా అనుగ్రహించినది. కామితదాయక కైలాస పర్వతవాసి సదాశివ నమోస్తు. సర్వదా నన్ను కాపాడవలసిందిగా ప్రార్థించుచున్నాను. నమఃశివాయ శివాయ గురవే నమః. స్వస్తి. లలితాంబికా సంస్తుతి మత్త కోకిల వృత్త పద్యములో స్వీయ రచనా పఠన. సర్వమంగళ మాతృమూర్తి విశాల చిత్త పరాత్పరీ శర్వురాణి శుభాస్పద సుభగ విశ్వాత్మిక ధీమతి నిర్వహింతువు సృష్టియు స్థితి ఈశ్వరీ లయ కార్యమున్ సర్వదా భజియింతు భక్తి ప్రశాంత మానసమీగదే. సర్వమంగళ మాతృమూర్తి విశాల చిత్త పరాత్పరీ శర్వురాణి శుభాస్పద సుభగ విశ్వాత్మిక ధీమతి సర్వదా భజియుంతు భక్తి ప్రశాంత మానసమీగదే. భావము: సదాశివుని అర్ధశరీరభాగిని విశ్వారాధిత పరమేశ్వరి, సమస్త ఆపదల నుంచి కాపాడే తల్లి, మోక్షప్రదాయిని, భక్తవత్సల, తేజోమయి, సర్వాంతర్యామి శ్రీ లలితాంబిక, నిన్ను సర్వదా సేవించెదను. నన్ను కాపాడవలసినదిగా ప్రార్థించుచున్నాను. శ్రీ లలితాంబికాయే నమః. స్వస్తి.